అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. ఆస్తులు, అంతస్తుల కంటే చదువు చాలా ముఖ్యమని, చదువు లేకపోతే సమాజంలో రాణించడం కష్టం: స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం జడ్పీ హైస్కూల్లో ఘనంగా 'మెగా పిటిఎం 3.0' లో విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ స్టాల్స్ పరిశీలన. తల్లిదండ్రులు తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం రోజుకు కనీసం 10 నిమిషాల సమయాన్ని కేటాయించి, వారి చదువుపై శ్రద్ధ వహించాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు పిలుపునిచ్చారు. నర్సీపట్నం ఐదు రోడ్ల జంక్షన్ వద్ద ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం నిర్వహించిన తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం మెగా పిటిఎం 3.0 కార్యక్రమానికి ఆయన ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, ఆస్తులు, అంతస్తుల కంటే చదువు చాలా ముఖ్యమని, చదువు లేకపోతే సమాజంలో రాణించడం కష్టమని అన్నారు. తాను ఎమ్మెల్యే అయిన కొత్తలో ఎన్టీఆర్ "ఏం కావాలో కోరుకో" అని అడిగితే, తన కోసం ఏమీ అడగకుండా నర్సీపట్నానికి డిగ్రీ కాలేజీ కావాలని కోరానని గుర్తు చేసుకున్నారు. నాడు విద్యావకాశాలు తక్కువగా ఉండేవని, కానీ నేడు నర్సీపట్నంలోనే ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, ఐటీఐ, నర్సింగ్ వంటి అన్ని రకాల విద్యాసంస్థలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. తల్లిదండ్రులు ప్రతిరోజూ పిల్లలతో మాట్లాడి, వారు ఏ సబ్జెక్టులో వెనుకబడి ఉన్నారో తెలుసుకుని ఉపాధ్యాయులతో చర్చించాలని సూచించారు. మన ప్రాంతానికి చెందిన సత్యనారాయణ అనే వ్యక్తి కష్టపడి చదివి, నేడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికే డీజీపీ స్థాయికి ఎదిగారని, ఆణిముత్యాల్లాంటి పిల్లలు పల్లెటూర్లలోనే ఉంటారని, వారిని సానపెడితే వజ్రాలుగా మారుతారని స్ఫూర్తిదాయకంగా ప్రసంగించారు. అనంతరం పాఠశాల ఆవరణలో విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ స్టాల్స్ ను ఆసక్తిగా వీక్షించారు. విద్యార్థులు తయారు చేసిన నమూనాలను పరిశీలించి, వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను, ప్రతిభను ఆయన ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, 24వ వార్డు కౌన్సిలర్ ధనవి రెడ్డి మధు, తహసీల్దార్ ఎల్ రామారావు, పాఠశాల ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఏంటంటే ఈ స్కూల్కి ఇన్వర్టర్ ఇచ్చాను, కంచాలు ఇచ్చాను, గ్లాసులు ఇచ్చాను, 10th class material ఇచ్చాను. నేను రిటైర్ అయిన తర్వాత ఎవరితోనంటే మా విద్యార్థులతో డబ్బులు తీసుకొని నేను తయారు చేద్దాం దృక్పథం ఉంది కాబట్టి తయారు చేశాను. ఈ లొకేషన్ అంతా తయారు చేసింది బిల్డింగ్ ఇది. ఈ 3 స్టేరేజీల బిల్డింగ్ కూడా అయ్యన్నపాత్రుడు పక్క స్థలం లేదంటే రెండే కడతానంటే అతనితో పర్మిషన్ తీసుకొని నేను చేయించాను. నా గొప్పతనం చెప్పుకోవడానికి రాలేదు, మీ పిల్లల వల్లే, పేరెంట్స్ వల్లే ఇది అయ్యింది. దానికి రెండు ఉదాహరణలు చెప్తాను, ఆలకించండి. మా పిల్లల సైలెన్స్ పాట మీ గురించే. ఇప్పుడు రీసెంట్గా నేను అనౌన్స్ చేశాను, హెడ్ మాస్టర్ అనౌన్స్ చేశారు, చేస్తుంటారు. 580 దాటిన వాళ్ళు 6 మండలాల్లో 580 మార్కులు దాటిన వాళ్ళు ప్రతి నా డబ్బులు కాదు, ఇలాగ పెరిగి పెద్ద నా స్టూడెంట్స్తోనే చేయిస్తున్నాను ఆ పని.
యోగాను ప్రమోట్ చేస్తున్నారు చాలా బ్రహ్మాండంగా. మన విశాఖపట్నంలో అయితే కొన్ని లక్షల మంది యోగా చేసాం బీచ్లో. ప్రతి ఊర్లో కూడా యోగా ప్రమోట్ చేయాలంటే, యోగా అంటే ఒక క్రమశిక్షణ, ఆరోగ్యం. అంటే ప్రతి స్కూల్లో కూడా యోగా పెట్టాలని చెప్పి నిర్ణయంకి వచ్చాం. పిల్లలకి ఈ వయసు నుంచే యోగా నేర్పాలని. ఈ అమ్మాయి ఎంత బాగా చేసిందంటే ప్రొఫెషనల్గా చేసింది. చాలా ఆనందం చేసింది కింద చూస్తుంటే. ఈ అమ్మాయి చేసిన ఆసనాలు చూస్తే చాలా కష్టమైనవి, ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ వంగదు. అది వయసులో చేసిందంటే చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. నర్సీపట్నంలో కూడా యోగా అలవాటు చేస్తున్నాను, అన్ని స్కూల్లో పెట్టాలని. ఇప్పుడు హాస్పిటల్ దగ్గర ఆల్రెడీ యోగా స్కూల్ ఒకటి పెట్టాను, గవర్నమెంట్ హాస్పిటల్ లోపల. రోజుకి 20-30 మంది ట్రైనింగ్ అవుతున్నారు. అలాగే బలిగట్టలో కూడా ఒక యోగా సెంటర్ పెట్టాం, అక్కడ కూడా పిల్లలు ట్రైనింగ్ అవుతున్నారు. ఇప్పుడు మనం పెట్టాం, ఇప్పుడు ఎంత డేటు? 21. రేపు వచ్చి 21వ తారీఖున ప్రపంచ మెడిటేషన్ డే ఉంది. ఆ రోజు మన అల్లూరి సీతారామరాజు గారి పార్క్ ఉంది కదా మనకి అబీడ్ సెంటర్లో, స్టేడియంలో 27వ తారీఖు సాయంత్రం మెడిటేషన్ అంటే యోగా కార్యక్రమం పెట్టాను నేను. ఆ కార్యక్రమానికి యోగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ రండి. దగ్గర దగ్గర 2-3 వేల మంది చేస్తారు ఒకేసారి. దాన్ని చూస్తే పిల్లలు చూస్తే ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. చాలా బాగా చేసావమ్మా. ఓకే.
అంతేకాకుండా గవర్నమెంట్ ఎన్నో ఉచితమైన సదుపాయాలు మనకి అందిస్తుంది. ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, డిక్షనరీస్, అదేవిధంగా బెల్ట్, బ్యాగ్, షూ, యూనిఫామ్, వీటితో పాటు అసెస్మెంట్ బుక్స్ ఏవైతే పరీక్షలకి ఇదివరకు పేపర్లు ఉపయోగించామో ఇప్పుడు అలా కాకుండా అసెస్మెంట్ బుక్స్ని ఇచ్చి పిల్లలకి చక్కగా సహకరిస్తుంది.
ఇంతేకాకుండా మన పాఠశాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పిల్లలకి సరిపోయే విధంగా ఉంది. పిల్లలకి 15 క్లాస్ రూమ్లు ఉన్నాయి, పిల్లలకి సక్రమంగా సరిపోతుంది. తర్వాత ఐఎఫ్బి ప్యానెల్లోని టీచ్ చేస్తున్నాం. మనకి 8 ఐఎఫ్బి ప్యానెల్ ఇవ్వడం జరిగింది. అవి కొన్ని క్లాసులకు ఉపయోగించడం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం మనకి అమ్మఒడి పథకం ఇచ్చి మనకి సహకారం అందిస్తుంది. ఇంకా రుచికరమైన ఎండిఎం భోజనం కూడా మనకి అందిస్తుంది. ఈ విధంగా ప్రభుత్వం మనకి ఎన్నో పథకాల ద్వారా సహాయపడుతుంది. ఉపాధ్యాయులు మీ పిల్లల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. 10th class విద్యార్థులకి ఉదయం సాయంత్రం కూడా స్పెషల్ క్లాసులు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు దయించి మీ పిల్లలు కంపల్సరిగా పంపించండి. అంతేకాకుండా రేపటి నుంచి 6వ తేదీ నుంచి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది మాకు ఇచ్చారు. దాని ప్రకారంగా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పిల్లల్ని చదివించడం జరుగుతుంది. ఇదే కాకుండా స్లో లెర్నర్స్ అని పిల్లల్ని ప్రతి క్లాస్ నుంచి ఎవరికైనా రాయడం చదవడం కానీ ఏదైనా స్లో లెర్నర్గా ఉంటే వాళ్ళకి మేము 4 to 5 స్కూల్లో ఉంచి బోధించడం జరుగుతుంది. తల్లిదండ్రులు ఈ విషయంలో మాకు సహకారం అందిస్తారని నేను కోరుతున్నాను.
కట్టించనని చెప్పడానికి రాలేదు, గవర్నమెంట్ సొమ్ముతో కాదు. ఈ ఊర్లో వేల కొలది నా దగ్గర వందలు కాదు వేల కొలది నా స్టూడెంట్స్ ఉన్నారు. అయ్యన్న పాత్రుడు చెప్పిన వాల్యూస్ అన్నీ కూడా 70% చేశారు అతను. మన ఊరు తాలూకా పేరుని, మన యొక్క విలువల్ని కూడా పెంచారు. ఎలాగా? ఆ రోజు నేను ఇల్లు కొండేటప్పుడు ప్లేస్ 2 లక్షలు, 2,000 సెంటు. ఈ రోజు ఏంటంటే 10 లక్షలు పెరుగుతుంది. అంటే మన జీవన సరళి మార్చారు అతను. అయ్యన్న పాత్రను పొగడ్డానికి నేను రాలేదు. ఇటువంటి విషయాలన్నీ చేసుకొని అతను చాలామంది విద్యార్థులు కలిశారు. అమెరికాలో చాలామంది విద్యార్థులు కలిశారు. వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది మనలోలే, మన దగ్గర చదివిన వాళ్ళే. అందులో నా దగ్గర చదివిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు అమెరికాలో. ఎందుకంటే I witness, నేను తయారు చేశాను, గర్వంగా చెప్తున్నాను. గర్వంగా ఎందుకు చెప్తున్నానంటే, ఇదే స్టేజ్ మీద 2011లో ట్రిపుల్ IT seat వచ్చిందని లాలం రాజేష్ అని కుర్రాడికి 3,000 గిఫ్ట్ ఇప్పించాను అతనితో, అయ్యన్న పాత్రుడితోని. అతను ఎంత సక్సెస్ అయ్యాడంటే కుర్రోడు చదవడానికి కూడా ఇబ్బంది అయితే అతనితో 3,000 గిఫ్ట్ ఇప్పించి నేను ఫైనాన్షియల్గా హెల్ప్ చేశాను. Now is getting 2 lakhs per month. చూడండి మీ పిల్లలే. కానీ అయ్యన్న పాత్రుడు చెప్పినట్టు చాలామందిని ఇప్పటికీ కూడా నేను అదే లైన్లో ఉన్నాను, చదువు చెప్తున్నాను. కేజీబీ మాకవరపాలెం వెళ్తాను, ఫ్రీగా చదువు చెప్తున్నాను, పిల్లలు తయారు చేస్తాను ఇంకాను. ఎలాగంటే అతను చూచాయిగా అన్ని విధాలుగా ఆలకించి చెప్తున్నారు, ఆలకించాలి. నేను I witness, నేను తయారు.